నమస్తే మీరు చూస్తున్నది నిరీక్షణ న్యూస్ నేను మీ మ్యాజిక్ రాజా గోదావరిఖనిలో దారి మైసమ్మ గుడుల కూల్చివేతల్లో రామగూడెం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ కు సంబంధం లేదని అధికారుల అత్యుత్సాహం కారణంగానే ఈ ఘటనలు జరిగాయని కాంగ్రెస్ పార్టీ నాయకులు మాహం స్వామి గట్ల రమేష్ తెలిపారు గోదావరిఖని ప్రెస్ క్లబ్ లో శుక్రవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ రామగుండం మున్సిపల్ అధికారులు ఎమ్మెల్యేకు సమాచారం ఇవ్వకుండానే ఈ నిర్ణయం తీసుకోవడం జరిగిందని దీనిపై ఎమ్మెల్యే సీరియస్ గా ఉన్నారని దారి మైసమ్మ గుడులను కూల్చిన దాంట్లో బాధ్యులైన అధికారులపై తప్పకుండా చర్యలు తీసుకుంటామని ఎమ్మెల్యే చెప్పడం జరిగిందన్నారు అధికారుల తప్పిదం వల్ల జరిగిన దాన్ని ఎమ్మెల్యేకు అంటగట్టాలని ఇక్కడి ప్రతిపక్ష నాయకులు హిందువులను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారని ఆరోపించారు ఎప్పుడు ఈ ప్రాంతంలో గుడులకు ఒక రూపాయి కూడా ఇవ్వని నాయకులు కూడా ఈ ప్రాంతంలో కోట్లాది రూపాయలను ఆలయాల అభివృద్ధికై వెచ్చిస్తున్న ఎమ్మెల్యేను విమర్శిస్తున్నారన్నారు మున్సిపల్ అధికారుల తప్పిదం వల్ల జరిగిన దానికి తాము బాధ్యత తీసుకుంటూ ఈ రోజు నుండి కూల్చిన మైసమ్మ గుడులను పునర్నిర్మాణం చేపట్టే కార్యక్రమానికి శ్రీకారం చూడతామని తెలిపారు ఈ విషయాన్ని రాజకీయం చేస్తూ హిందువులను రెచ్చగొట్టే ప్రయత్నాలను ప్రతిపక్షాలు మానుకోవాలని హితవు పలికారు ఇంకా ఈ మీడియా సమావేశంలో కాంగ్రెస్ నాయకులు కాల్వ లింగస్వామి కొలిపాక సుజాత తిప్పారపు శ్రీనివాస్ ముస్తఫా దాసర్ విజయ్ అనుమ సత్యనారాయణ గుండెటి శంకర్ దూడికట్ట సతీష్ తదితరులు పాల్గొన్నారు ప్రాంత ప్రజలందరికీ కూడా కాంగ్రెస్ పార్టీ పక్షాన నిన్న రామగుండం మున్సిపల్ కార్పొరేషన్కు సంబంధించి ఈ ప్రాంతంలో జరిగిన చిన్న చిన్న రోడ్లపై ఉన్న టెంపుల్స్ను ఏదైతే కూల్చివేత జరిగిందో అది చాలా దురదృష్టకరం అధికారుల అత్యుత్సాహం ప్రజాప్రతినిధులకు తెలియకుండా అధికారులు చేసిన తప్పిదం ఈ అధికారులు ఎవరైతే తప్పిదం చేసినారో దానికి ఖచ్చితంగా వాళ్ళు నైతిక బాధ్యత వహించవలసి ఉంటుందనేది గౌరవ ఎమ్మెల్యే గారు నిన్న మాట్లాడి రాత్రి మాట్లాడి చెప్పడం జరిగింది ఈ అధికారులు చేసిన తప్పిదాన్ని కూడా నిన్న ఒక టిఆర్ఎస్ పార్టీకి చెందిన రామగుండం నాయకుడు దాన్ని కూడా గౌరవ ఎమ్మెల్యే గారి మీదకే వృద్ధేతందుకు ప్రయత్నం చేస్తూ ఉన్నాడు ఆ నాయకునికి కొంచెం జ్ఞానము బుద్ధి కల్పించాలని చెప్పేసి ఆ పోచమ్మ తల్లిని వేడుకుంటా ఉన్నాం ఎందుకంటే వాళ్లకు నిత్యము ఏదో ఒకటి ఎమ్మెల్యే గారిని ఎట్లా బదనామ చేయాలనే ఆలోచన తప్ప రామగుండం పారిశ్రామిక ప్రాంత ప్రజలకు మనం ఏమైనా చేయగలుగుతామా ఈ ప్రాంత అభివృద్ధి కోసం మనం ఏమన్నా చేయగలుగుతామా అభివృద్ధి చేస్తా ఉంటే దాంట్లో ఏమన్నా మనం పాలు పంచుకోగలుగుతామన్న ఆలోచన లేకుండా కేవలం రాజ్ ఠాకూర్ గారిని ఎట్లా బదనాం చేయాలనే తోటి ఒకదానితోటే ముందుకు వెళ్తా ఉన్నారు నిజంగా గుళ్ళు ఏదన్నా చిన్న చిన్న గుళ్ళు ఉంటే కూలగొట్టాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీకి ఉన్నదని చెప్పేసి మాట్లాడుతూ ఉంటారు ఎంత దుర్మార్గం అంటే ఎమ్మెల్యే గారు కోట్ల రూపాయలు ఇవాళ మా సోదరుడు మాట్లాడినట్టు రామగుండం గుండాల మీద దాదాపుగా ఇరవై కోట్ల సొంత నిధులతోటి కొండగట్టు దేవాలయాన్ని తలపించే విధంగా ఇవాళ దాదాపుగా నూట ఇరవై ఐదు అడుగులతోటి హనుమాన్ టెంపుల్ నిర్మాణం జరుగుతూ ఉన్నది ఎవరినన్నా ఒక రూపాయి చందాడి ఎవరినన్నా ఇబ్బంది పెట్టిండా ఇది నా సంకల్పం ఇక్కడ హనుమాన్ టెంపుల్ వెలిసిందని చెప్పేసి విశ్వ విశ్వహిందు పరిస్థితుల్లో ఆర్ఎస్ఎస్ వాళ్ళందరూ వచ్చి కూడా కొబ్బరికాయలు కొడుతూ ఉంటే ఇది నేనే సొంతగా నిర్ణయం తీసుకొని నా సొంత డబ్బులతోటి నిర్మాణం చేస్తామని దాదాపుగా ఇరవై కోట్ల రూపాయలతోటి ఇయాల కొండగట్టును తలపించే విధంగా అక్కడ నిర్మాణం జరుగుతూ ఉన్నది నిజంగా కూడా ఈ వసంత్ నగర్ లో వన్ వే ఉన్నప్పుడు ఎంతో మంది యాక్సిడెంట్లు చనిపోవడం జరిగింది అక్కడ గౌరవ మనాలి ఠాకూర్ గారు అక్కడ పోయి పూజలు చేసి వచ్చేసి ఆమె అక్కడ యాక్సిడెంట్లు అయితేన్నాయి ఇబ్బంది అవుతున్నాయి ఒక ఎమ్మెల్యే గారు ఇక్కడ ఇరవై కోట్ల రూపాయలు పెట్టి టెంపుల్ కట్టిస్తాను మంచిగానే ఉన్నది కానీ ప్రజల అక్కడ రోడ్ల మీద ఇబ్బంది జరుగుతూ ఉన్నది అంటే ఇలా బసంత్ నగర్ అధికారులతో మాట్లాడేసి కొంత సొంత డబ్బులు పెట్టుకుని ఇలా దారిమహిసమ టెంపుల్ దాదాపుగా రెండు మూడు కోట్ల రూపాయలతోటి ఇలా ప్రజలందరికీ అందుబాటులో తీసుకొచ్చేందుకు పనిచేస్తా ఉన్నాడు గౌరవ ఎమ్మెల్యే గారు అది కాకుండా ఆ నాయకుడు రాముగుండం నాయకుడు చెత్త మాటలు మాట్లాడుతూ ఉన్నాడు సమ్మక్క గుడి దగ్గరికి పోయి ఎమ్మెల్యే గారు బూట్లతో తిరుగుతా ఉన్నాడు అరే నాయన సమ్మక్క గద్దెలేవు అక్కడ ఆ గద్దెలన్నీ కింద ఉండి నీళ్ళు వచ్చి ఈరోజు అక్కడ ఇబ్బందులు కలుగుతా ఉంటే ఆ ఏదైతే సమ్మక్కకు సంబంధించిన కమిటీ వాళ్ళు వచ్చేసి మీరు ఎమ్మెల్యేగా ఎన్నికైన ఈ రోజు గుళ్ళకు వేల కోట్ల రూపాయలు తీసుకొస్తా ఉన్నారు ఈ రోజు సమ్మక్క గురించి కూడా మీరు పట్టించుకోవాలని చెప్పేసి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది సమ్మక్క కమిటీ వాళ్ళు గౌరవ ఎమ్మెల్యే గారికి ఆ కమిటీ వాళ్ళు ఇచ్చిన రిప్రజెంటేషన్ తోటి సిఎండి బలరాం నాయక్ గారితో మాట్లాడి దాదాపుగా మూడున్నర నుంచి నాలుగు కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఇలా టెండర్ ప్రక్రియ చేసి ఈ రోజు సమ్మక్క సారక్కను మేడారం జాతరను తలపించే విధంగా రామగుండంలో కూడా ఉండాలి నా ప్రాంతంలో ఉన్నట్టు ఎక్కడ కూడా జాతర ఉండద్దు అని చెప్పేసి ఈ రోజు ఆ గద్దెలను ఏదైతే పాత గద్దెలు ఉన్నాయో అవి భూమికి ఐదు అడుగుల లోతున ఉంటాయి ఇలా భూమికి ఐదు అడుగుల పైన తీసుకొచ్చి ఈ రోజు బ్రహ్మాండంగా నిర్మాణం చేస్తా ఉన్నారు ఈ రోజు మేము గుడులు కట్టుకుంటా పోతా అంటే వాడు గుళ్ళు గుళ్ళో కొట్టుకుంటూ ఉన్నాడు ఎనక గుళ్ళు కట్టేటోని అభినందించుడు పోయి గుళ్ళు కూలగొట్టడం ఇబ్బంది చేసుడు పోయి దాన్ని కూడా కాంగ్రెస్ పార్టీకి ఆపాదించి ఎమ్మెల్యేనే చేస్తూ ఉన్నాడు ఇన్ని వేల కోట్లు దాదాపుగా వేల కోట్ల రూపాయలతోటి ఈరోజు ఎమ్మెల్యే గారు గుళ్ళను కట్టిస్తా ఉంటే వాడు గుడి కొడతా ఉన్నాడు ఏం పని లేక పాట లేక చివరాస్తులు వచ్చి కూర్చొని ఈరోజు అభివృద్ధిని చూసి ఓర్వలేక ఎమ్మెల్యే గారు ఇట్లా అభివృద్ధి చేస్తే ఇరవై ఏళ్ళు బాతికపోతాడు మళ్ళీ వాడు గెలవాడు మా పరిస్థితి ఏంది మాకు రాజకీయ భిక్ష లేదు ఇన్ని రోజులు ఈ రాజకీయ భిక్షతోటి మేమందరం కూడా కోట్ల రూపాయలు అక్కడ సంపాదించుకున్నాము ఆ సంపాదన అంతా ఒడగొడతాడు ఈ ఎమ్మెల్యే అనే బాధ తప్ప వీళ్ళకు ఎక్కడ ప్రజల మీద ప్రేమ కానీ ప్రజలకు ఏదన్నా లాభం చేయాలి ఎక్కడ కూడా లేదు మీ రోజు మాట ఇస్తా ఉన్నాం రామగుండం ప్రజలందరికీ గుర్తు పెట్టుకొని గౌరవ ఎమ్మెల్యే గారు ఈరోజు ఉదయం మాట్లాడిండు ఏదైతే రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో డివిజన్లు ఉన్నాయో ఆ డివిజన్లు అన్ని డివిజన్లలో కూడా ఒక గుంట రెండు గుంటలు మంచిగా స్థలం చూడండి ప్రతి డివిజన్ లో రోడ్ల పక్కకు చిన్న చిన్నవి కాదు ప్రతి డివిజన్ లో ఒక మంచిగా బ్రహ్మాండమైన ఒక గుడి కట్టిస్తాం డివిజన్ కోటి ప్రజలందరూ ఆ డివిజన్ లో ఉన్న వాళ్ళందరూ కూడా అక్కడికి వచ్చి అమావాస్య టైంలో ఏదైతే ఆ అమ్మవారిని దర్శించుకుంటారు ఆ సమయంలో మంచిగా బోనాలతోటి ఎవ్వరు డివిజన్ల వాళ్ళు జాతర లాగా చేసుకునేందుకు ప్రతి డివిజన్ లో గుడి కట్టించే బాధ్యత కాంగ్రెస్ పార్టీ నుంచి మనం తీసుకుందాం ఆ డివిజన్లలో గుడి గుడులు అని చెప్పేసి ఈ రోజు గౌరవ ఎమ్మెల్యే గారు మాట ఇవ్వడం జరిగింది వారి ఆదేశాలతోటి వారి ప్రజలందరికీ కూడా మేము కూడా మాట ఇస్తా ఉన్నాం ఖచ్చితంగా ప్రతి డివిజన్లో మీరు స్థలాలు చూపించండి ఆ స్థలంలో బ్రహ్మాండంగా ఓచమ్మ టెంపుల్ మైసమ్మ టెంపుల్ ఎల్లమ్మ టెంపుల్ మైసమ్మ టెంపుల్ కట్టిద్దాం ప్రజలందరికీ అందుబాటులోకి తీసుకొచ్చేందుకు నిర్ణయం తీసుకొని మేమందరం కూడా ప్రజలకు మాట ఇస్తా ఉన్నాం ఖచ్చితంగా స్థలం ఉన్నదనేది మీరు తీసుకొని క్యాంప్ కు రండి ఆ ప్రాంతంలో గుడి కట్టించే బాధ్యత కాంగ్రెస్ పార్టీ నాయకులుగా ఎమ్మెల్యే గారి ఆత్మీయులుగా మేము నిర్ణయం తీసుకున్నాం మేము చేస్తామని చెప్పేసి ప్రజలకు మాట ఇస్తా ఉన్నాం ఇదంతా చేస్తా ఉన్నాం ఏదైతే ఇప్పుడు మేమే మా సోదరుడు మేమందరం కూడా ఒక చైర్మన్ గా మేము కూడా ఎక్కడెక్కడైతే ఆటో యూనియన్ వాళ్ళు వాళ్ళ వీళ్ళు చిన్న చిన్న దగ్గర కూడా రోడ్ల పక్కకున్న ఇంటిని కూడా దుర్మార్గులు కూలగొట్టడం జరిగింది వాటిని వెంటనే ఈ రోజే ఇవ్వాలనే ఆ గుడులు ప్రారంభిస్తాం తప్పకుండా అవి ఎక్కడైతే స్థలంలో కూలగొట్టిందో కొంచెం రోడ్డుకు దూరంగా తీసుకెళ్లి ఆ గుడులను ఇవ్వాలనే ప్రారంభిస్తాం ఈ రోజు నుంచే కట్టించడం స్టార్ట్ చేస్తాం ఈ గుళ్ళకు సంబంధించింది దొంగ రాజకీయ నాయకులు ఎవరైతే ఇరవై ఏళ్ళు బీజేపీలో పనిచేసాడు పది ఏళ్ళు టీఆర్ఎస్లో పనిచేస్తున్నాడు బీజేపీ మేమే హిందూ ధర్మాన్ని కాపాడుతామని చెప్పుకునేటోడు సిగ్గు లేకుండా మాట్లాడేటోడు ఎమ్మెల్యే మీద అభాండాలు మోపేటోడు ఎందుకు ఒక్క గుడి కూడా కట్టేయలేదు ఒక్క చిన్న టెంపుల్ కూడా కట్టియలేదు అని చెప్పేసి అడుగుతా ఉన్నాం ఈ రోజు ఒక కాంగ్రెస్ పార్టీ నాయకునిగా మేమందరం కూడా ఒకసారి ఇంతకుముందు ఏదైతే ఇక్కడ లక్ష్మీనగర్ లో మేము కార్పొరేటర్ గా ఉన్నప్పుడు ఆ గుడి కనీసం అక్కడ మనుషులు ఊరాకుంటుంటే చుట్టూ కాంపౌండ్ వాళ్ళేసి చుట్టూ రోడ్ వేసి మట్టి పోయించి చెట్లు పెట్టి బోర్వేలు వేయించి ఈ రోజు ప్రజలందరూ కూడా సంతోషంగా అమ్మవారిని దర్శించుకునేటట్టు చేసినాం ఈ రోజు కాలనీలో ఒక కార్పొరేటర్ ఉంటే దాదాపుగా ఇరవై లక్షలు పెట్టి అక్కడ టెంపుల్ కట్టించి మిమ్మల్ని అందరినీ విలిసి భోజనాలు పెట్టించినాం మాకు ప్రేమ ఉన్నది అమ్మవారి మీద అమ్మవారితో ఆశీర్వాదంతో ఈ రోజు ఈ స్థాయికి ఎదిగినాము అమ్మవారి ఆశీర్వాదం ప్రజలందరికీ ఉండాలని చెప్పేసి ఈ రోజు మేము ఎవరు చెప్పకుండానే మేము గుళ్ళు కట్టించి కట్టిస్తా ఉన్నాం మీ లెక్క నిజంగా మావోడు ఒక్క రోజు కూడా గుడికి పోనాడు దేవునికి దండం పెట్టనోడు ఈ రోజు బదనాం బందుకు అనవసరమైన అభాండాలు మోపి ఇబ్బందులకు గురి చేసేందుకు ప్రయత్నం చేస్తే బిడ్డ మీ అంతు చూసేందుకు కూడా వెనుకబాము ఇలాంటి చిల్లర పనులు చిల్లర రాజకీయాలు చేయకండి నిజంగా ప్రజలకు ఉపయోగపడే పనులు ఈ రామగుండంలో ఏమన్నా ఉంటే ఒకవేళ చేయకుంటే ప్రజల తరఫున మీరే ఇదే ప్రెస్ క్లబ్కి వచ్చి మాట్లాడండి పలానానికి రోడ్డు లేదు పలానా డివిజన్ల డ్రైన్లు లేవు పలానా డివిజన్ల కరెంటు పోలు లేదు పలానా డివిజన్ల అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ లేదని రండి మాట్లాడదాం ఈరోజు దాదాపుగా మీరు పది పది సంవత్సరాల నుంచి తెలంగాణ ప్రాంతం తెలంగాణ వచ్చిన తర్వాత రామగుండం రామగుండంకు పది కోట్లు కూడా తీసుకురానో ఇలా మాట్లాడుతూ ఉన్నాడు ఈరోజు కేవలం రెండు సంవత్సరాలలో దాదాపుగా వెయ్యి కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఈ రోజు రామగుండాన్ని అద్భుతంగా తీర్చిదిట్టేందుకు ప్రయత్నం చేస్తా ఉన్నాం సింగరేణి కార్మికులకు మంచి నీళ్ళు ఇప్పించను సింగరేణి కార్మికులందరూ జిఎం ఆఫీస్ ముందర ధర్నా చేస్తే మురికి నీళ్లు పట్టకపోయి ధర్నా చేస్తే రోజు కూడా సింగరేణి కార్మికులకు మాట్లాడనోడు ఇలా మాట్లాడుతూ ఉన్నాడు ఈ రోజు మేము అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపుగా ఇరవై ఏడు కోట్ల రూపాయలతోటి ఆర్జీఎఫ్ ర్యాపిడ్ గ్రావిటీ ఫోర్స్ వాటర్ ది సప్లై ఇప్పుడు ఈరోజు అక్కడ ఏదైతే గంగానగర్లో కడతా ఉన్నారు సింగరేణి ఆర్జీ వన్ టూ త్రీ మూడు డివిజన్లకు మంచి నీళ్ళు అందించేందుకు ఇలా ఎమ్మెల్యే గారు ముందుకున్న ఒక దురదృష్టకర సంఘటన మన గోదావరి కన్లో మైసమ్మ దారి మైసమ్మ దేవాలయాలను అంటే కోర్స్ అవి ఆ చిన్న చిన్న షెడ్లను కూల్చేసే క్రమంలో జరిగిన సంఘటనలు అన్నీ కూడా మీ అందరికీ తెలుసు దాన్ని వల్ల కొన్ని కొంతమంది దానికి కాంగ్రెస్ పార్టీపై నిపం నెట్టే పనిలో బిజీగా ఉండి సోషల్ మీడియాలో కావచ్చు మీడియాలో కావచ్చు నానా యాగి చేసే కార్యక్రమం జరుగుతుంది దాని గురించి మేము చెప్పేది ఏంటంటే సుప్రీంకోర్టు డైరెక్షన్స్ లేకుంటే రోడ్లకు అడ్డంగా ఉన్నాయనో సం ఏదో ఒక కారణం చేత అధికారులు తీసేసే ప్రయత్నంలో ఎక్కడనో చిన్న పొరపాటు జరిగి అత్యుత్సాహంతో ఏమైనా పొరపాటు జరిగితే జరగచ్చు కానీ ఈ విషయంలో ఎక్కడ కూడా ఎమ్మెల్యే గారికి సంబంధం లేదు ఇది ఎమ్మెల్యే గారి దృష్టిలో లేకుండా జరిగిన పని అలాంటి సంఘటన జరిగినందుకు ఆ దురదృష్టకరణ సంఘటన జరిగినందుకు మేము కూడా చింతిస్తాము ఈ విషయంలో ఎలాంటి హిందువుల మనోభావాలు కానీ ఎవరి మనోభావాలు దెబ్బ దెబ్బతిన్నా కానీ దానికి తప్పనిసరిగా మేము కూడా చింతిస్తాం జరిగిన దాని మీద తప్పనిసరిగా మా ఎమ్మెల్యే గారు వచ్చిన వెంటనే విచారణ జరిపించి సంబంధిత బాధ్యుల మీద తప్పనిసరిగా చర్యలు ఉంటే చర్యలు తీసుకుంటారు అందులో అనుమానమే లేదు అదేవిధంగా ఇదే కొంతమంది ఇక్కడ జరిగే అభివృద్ధిని చూసి ఓర్వలేక ఎట్ సేమ్ టైం ఎక్కడ అవకాశం దొరికితే ఎమ్మెల్యే గారిని డ్యామేజ్ చేద్దామనే పని కట్టుకొని ఇలాంటివి ఏమైనా జరుగుతాయా జరగంగానే ఎమ్మెల్యే గారి బురద తల్దామనే ఒక కాన్సెప్ట్ తోటి కొంతమంది పని లేని నాయకులు పనికి మాలిన నాయకులు గోదావరి కల్లా తయారైన వాళ్ళు ఎమ్మెల్యే మీద బురద చల్లే ప్రయత్నం చేస్తాను మేము చెప్పేది ఒకటే ఎవరికైనా అవన్నీ కూడా దాదాపుగా రోడ్లకు కొంతమంది ఏకంగా సోషల్ మీడియా సెల్లు పట్టుకొని పోయి ఆ దర్గాల కాడ ముస్లిం దర్గాల కాడ దమ్ముంటే ఇవి వీకేయింగ్లీ అవి ఇవికేయిం అనే ఒక కమ్యూనల్ దీన్ని ఒక కమ్యూనల్ క్రైసిస్ క్రియేట్ చేసి రాజకీయంగా లబ్ధి పొందే ప్రయత్నం చేస్తాను జరిగిన దాంట్లో ఎక్కడ కమ్యూనల్ ప్రాబ్లం లేదు అలాంటివి ఏమన్నా ఉంటే మేము కూడా చింతిస్తాం మీరు దయచేసి తెలుసుకోవాల్సింది ఏంటంటే ఎక్కడనైనా ఏ దేవ ఏ ఇప్పుడు జరిగిన సంఘటనల ఎక్కడ నిత్యం దీపారాధన చేసి నిత్యం పూజ నిర్వహించే దేవాలయాలు ఏమైనా ఉంటే నా మా దృష్టికి వచ్చిన కొన్ని దేవాలయాలు ఉన్నాయి వాటిని మేము కాంగ్రెస్ పార్టీ పక్షాన ఎమ్మెల్యే గారు సొంత ఖర్చులతో నిర్మిస్తాం తప్పకుండా ఎవరికి కూడా ఇబ్బందులు కలగకుండా చూసే బాధ్యత ఎమ్మెల్యే గారు తీసుకుంటారు దానికి మేమందరం కూడా జవాబుదారిగా ఉండి పనిచేస్తాం కానీ రోడ్ల మీద ఉన్న ఇవే కాదు దర్గాలైన తీసేస్తాం ప్రార్థనా మందిరాలను అయినా దిశేత్తం అది సుప్రీంకోర్టు డైరెక్షన్స్ కానీ దాన్ని కమ్యూనియల్ క్రియేట్ చేయడానికి సెల్ ఫోన్లు పెట్టుకొని దమ్ముంటే ఇది వీకే అది వీకే లేకుంటే ఇది ఇవన్నీ ముసలిఖానీలు గార్చే ప్రయత్నం చేయకుండా తప్పనిసరిగా జరిగిన దాని మీద ఎంక్వైరీ ఉంటుంది హిందూయిజం గురించి హిందువుల మనోభావాల గురించి ఎక్కడ కూడా మన ఎమ్మెల్యే గారు కానీ కాంగ్రెస్ పార్టీ కానీ ఎక్కడ తక్కువ చేసే ప్రయత్నం ఇంతవరకు జరగలేదు ఎమ్మెల్యే గారు గెలిచిన తర్వాత మీరు రామాలయంలో రెండు సార్లు శ్రీరామనవమి నిర్వహించినాం ఇంతవరకు ఎవరు చేయనంత ఘనంగా ఎవరు చేయనంత గొప్పగా చేసినాం మొన్నటికి మొన్న వినాయక నిమజ్జనం నాడు కూడా అద్భుతంగా ఇంతవరకు నవ్వుతోన్న భవిష్యత్ అనే రీతిలో నిమజ్జన కార్యక్రమాలు ఏర్పాటు చేసినాం సమ్మక్క సారాలమ్మ జాతరలను కూడా ఇక్కడ అద్భుతంగా ఎంతో వైభవంగా నిర్వహించినాం అవే కాకుండా మన సమ్మక్క జాతరను ఇప్పుడు మళ్ళీ సమ్మక్కకు మూడు కోట్ల యాభై తోటి రినోవేషన్ కార్యక్రమాన్ని చేస్తున్నాం అక్కడ సమ్మక్క నూతనంగా గద్దెలు నిర్వహిస్తాం రాబోయే రోజులలో అంగరంగ వైభవంగా చేయడానికి సిద్ధంగా ఉన్నాం హిందువులకు హిందూ పండుగలకు కానీ ముస్లిం పండుగలకు కానీ ఏ క్రిస్టియన్ పండుగలకు కానీ ఎక్కడ కానీ ఎవరికి తక్కువ చేయకుండా అద్భుతమైన పాలన ఈ ప్రజా ప్రభుత్వం నిర్వహిస్తుంది అందులో భాగంగా మా ఎమ్మెల్యే గారు ఇంకొక అడుగు ముందే ఉంటారు కానీ ఏ విషయంలో ఎండకు తగ్గే ముచ్చటే లేదు ఎన్నడు పిల్లికి బిచ్చం పెట్టనోడు తర్వాత ఒక గుడికి చెంద రాయనోడు ఇంతవరకు ఒక గుడిని గుడి కార్యకలాపాలు ఉన్నాడు ఒక్కనాడు గుడికి పోనాడు కొంతమంది నాయకులు అదేవిధంగా కొంతమంది అంధభక్తులు వాళ్ళు ఏదన్నా కానీ అది జరిగింది మంచి జరిగిందా చెడు జరిగిందా అది ఎవరి ప్రమేయం ఉన్నది ఎవరి ప్రమేయం లేదు చూసే లేదు సోషల్ మీడియాలో ఏడపడితేడ నోటికి వచ్చినట్టు ఒక్కొక్కడు అంత వల్గర్ లాంగ్వేజ్ వాడుకుంటా ఆరోపణలు చెప్తాను దయచేసి మేము అందరికి ఒకటే చెప్తాను గుళ్ళ విషయంలో ఇంతవరకు రామగుండం కాదు నాకు తెలిసి మేడారం ఉన్నప్పటి నుంచి కూడా మన గోదావరి చరిత్ర ఏ గుడికి కానీ ఏ ఆధ్యాత్మిక ధార్మిక సంస్థలకు కానీ ఒక్క రూపాయి తెచ్చిన ఎమ్మెల్యే గోదావరికాని ఉన్నాడా ఇంతవరకు నేను ఛాలెంజ్ చేస్తాను ఉంటే ముందుకు రావచ్చు ఏ చర్చకైనా సిద్ధం గత గడిచిన పదేళ్లల్లో టీఆర్ఎస్ ప్రభుత్వం ఆధ్వర్యంలో ఇక్కడ చందర్ కానీ సోమవారం సత్యనారాయణ కానీ ఏ ఒక్క రూపాయి ఒక్క గుడికి తెచ్చిన దాఖలాలు ఉంటే మేము ఇక్కడ దేనికంటే దానికి సిద్ధంగా ఉన్నాం పన్నెండు పదకొండు సంవత్సరాల నుంచి మోడీ గవర్నమెంట్ రాష్ట్ర స్టే రాష్ట్ర కేంద్రంలో పాలిస్తాడు ఏ బీజేపీ నాయకుడు ఏ బీజేపీ ఎంపీ ఏ బీజేపీ ఎమ్మెల్యే ఒక్కలు ఒక్కరు ఒక్క గుడికి కానీ ఒక్క ఆధ్యాత్మిక కార్యక్రమానికి కానీ ఒక్క రూపాయి ఇవ్వడం తెస్తే సవాల్ చివరస్తులో అంత ముక్కు భూమికి రాక్తాం అదే మా ఎమ్మెల్యే గారు మీ అందరికీ తెలుసు నేను ఇంతకు చెప్పిన సమ్మఖ జాతర కావచ్చు రామాలయం కళ్యాణం కావచ్చు అంజన్ ఇప్పుడు మీ అందరికీ తెలుసు బీ పవర్ టర్నింగ్ లా ఒక ట్రస్ట్ ఆధ్వర్యంలో మా ఎమ్మెల్యే గారి సారథ్యంలా కొన్ని కోట్ల రూపాయలతోటి పంచముఖ హనుమాన్ ను నా భవిష్యత్ అనే రీతిలో నూట యాభై అడుగుల విగ్రహాన్ని ఏర్పాటు చేస్తాను రెండవది మన మున్సిపల్ ఆఫీస్ ముంగట హనుమాన్ టెంపుల్ కోసం నిర్మించిన ఫౌండేషన్ ఉన్నాయా దాని మీద వినాయక విగ్రహాన్ని నిర్మించేందుకు చర్యలు తీసుకుంటాను అంతేకాదు మన గోదావరికని కానీ యాజ్ ఏ చైర్మన్గా రామాలయం చైర్మన్ నేను చెప్తాను మన గోదావరికి అని రామాలయానికి యాభై లక్షల రూపాయలు శాంక్షనింగ్ ఆర్డర్ వచ్చింది మీకు ఇచ్చిన ప్రతి పేజీలో ఉన్నది ఇది శాంక్షనింగ్ ఆర్డర్ ఇది కొటేషన్ కాదు ఎక్స్టిమేషన్ కాదు శాంక్షనింగ్ ఆర్డర్ మనకి యాభై లక్షల రూపాయలు ఆర్డర్ అయినాయి దాని టెండర్ ప్రక్రియలు ఉన్నది అంతేకాకుండా మన గోదావరికి అని నడిపొడ్డున్న పోషమ్మ టెంపుల్ ఇంతవరకు ఎవరు పట్టించుకున్న దాఖలాల పోలే కానీ ఆ టెంపుల్కు ఈరోజు మన ఎమ్మెల్యే గారు నలభై లక్షల రూపాయలు శాంక్షనింగ్ ఆర్డర్ తెచ్చిండు ఇందులో ఉన్నది ఇక్కడ మీరు అందరు చూడవచ్చు ఫార్టీ ల్యాక్స్ శాంక్షనింగ్ ఆర్డర్ దాంతోపాటు రామగుండం రామాలయం రామగుండం రామాలయం రామగుండం టౌన్లో రామాలయం ఉంటుంది దానికి ఇరవై ఐదు లక్షల రూపాయల శాంక్షనింగ్ ఆర్డర్ దాంతోపాటు రామగుండం ఉన్న పోషమ టెంపుల్కు ఇరవై ఐదు లక్షల రూపాయల శాంక్షనింగ్ ఆర్డర్ తీసుకొచ్చింది అంతేకాకుండా మన రాజీవ్ మన రాజీవ్ రహదారి హైవే పైన ఫ్లైఓవర్ ఉన్నది కదా ఆ ఫ్లైఓవర్ పక్కబండి ఒక చిన్న మైసామ ఉండి అప్పుడు ఫ్లైఓవర్ కాక వన్ వే ట్రాఫిక్ ఎదురు ఎదురు పోతే ఎన్నో ప్రమాదాలు జరిగినాయి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఒక పెద్ద మైసామ దారి మైసామ టెంపుల్ ని బుగ్గరామస్వామికు ఫ్లైఓవర్ మధ్యలో లెఫ్ట్ సైడ్ లా ఎమ్మెల్యే గారు సొంత ట్రస్ట్ తోటి కొంతమందిని అలా ఇన్వాల్వ్ చేసి అక్కడ ఒక బ్రహ్మాండమైన గుడి కట్టిస్తాను ఇవే కాదు ఇవ ఇక్కడ మీకు ఇచ్చిన లిస్ట్లా రాయదండీ రాయదండి జయారం పాలకుర్తి బుగ్గ రామస్వామి దారిమైసమ్మ ప్లస్ గంగ గంగమతాలి టెంపుల్ వేమునూరు ఎల్లంపల్లి ఇవన్నీ టెంపుల్లకు కూడా ఇరవై ఇరవై లక్షల శాంక్షన్ ఆర్డర్స్ వచ్చినాయి అంటే దాదాపు రెండు కోట్ల ఎనభై ఎనిమిది లక్షలు ఇంచుమించు మూడు కోట్ల రూపాయలు గుడి గుళ్ళకు తీసుకొచ్చి సమ్మక్క సారలమ్మకు మూడు కోట్ల డెబ్బై మూడు కోట్ల యాభై లక్షలతోటి అక్కడ వర్క్స్ నడుతున్నాయి దాదాపు ఆరు ఏడు కోట్ల రూపాయలు కేవలం దేవాలయాల నిర్మాణానికి సమ్మక్క సారలమ్మ జాతరల నిర్మాణానికి ఈరోజు పనులు నడుస్తున్నాయి టెండర్లు అవుతున్నాయి కొన్ని టెండర్లు అయినాయి కొన్ని పనులు నడుతున్నాయి మీరు మాకు ఎన్నడు ఒక గుడికి రూపాయి చెందరాయినోడు ఒకరోజు గుడికి పోనుడు దేవునికి దండం పెట్టినోడు మాకు హిందుత్వం గురించి నేర్తాడు మాకు హిందువుల మనోభావాలు కించపరుస్తారని మా మీద బురద బురదలుగుతారు కబర్దార్ బిడ్డ ప్రతిదీ రాజకీయం చేయకుని ప్రతిదీ కమ్యూనల్ క్రైసిస్ క్రియేట్ చేస్తే తప్పనిసరిగా మేము ఏం చేయాలన్నా చేస్తాం హిందువులకు హిందూ మనోభావాలకు హిందువులను గౌరవించే విధంగా హిందూ దేవతలను అద్భుతంగా కొలిచే విధంగా హిందూ దేవాలయాలు నిర్మించేందుకు మేము ఎక్కడ వెనుక పోం రాష్ట్రాలు మఖాన్ సింగ్ అనే విషయంలో ముందుంటరు మీకు రాజకీయం చేయాలనుకుంటే ఎన్నో అంశాలున్నాయి మీరు పొద్దుగా లేస్తే ఏం పని లేదు చివరిస్తే కత్త ఒక నాయకుడు అయితే పొద్దున్న లేస్తే చివరిస్తే కత్తాడు ఏం పని లేదు స్వచ్ఛందంగా కూలగొట్టుకున్న వాళ్ళ ఇళ్ళల్లో పోయి కూడా కూలగొట్టుడు గురించి ఎన్నడో పెట్టినాడు జనరల్ సోమవర సత్యనారాయణ చైర్మన్ ఉన్నప్పుడు ఫార్టీ ఫీట్స్ రోడ్ పెడితే దాన్ని ఇంతవరకు ఆ రోడ్డు క్లియర్ అయ్యే వాళ్ళు మొన్నటిదాకా ఆ రోడ్ల మీద మొత్తం పొక్కలు ఉండి ప్రయాణానికి చా నానా ఇబ్బంది పడ్డ పరిస్థితులను కూడా ఏం చేయలేని వాళ్ళు ఈరోజు రోడ్లు ఎత్తా అంటే ఈరోజు అభివృద్ధి చెత్త అంటే రాజకీయంగా ఏం పని లేక పని పాట లేక ఈయనకి వచ్చి పనికి మాలిన ప్రకటన చేసుకుంటా మా రాజ్ ఠాకూర్ మక్కన్ సింగ్ రౌడే అని ఒకడు లేకపోతే ఈయన ఈ నియంత్రిక ప్రవర్తిస్తానవడు పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే ఊరుకోవడానికి ఎవరు సిద్ధంగా లేరు మాకు ఇక్కడ ఎవరికి కూడా పని పాటలు లేక రాజకీయాలు చేస్తారు ఒక సంకల్పంతో ఒక మంచి ఉద్దేశంతో ఈ గోదావరికి అని ఈ రామగుండం నగరాన్ని అద్భుత నగరంగా తీర్చిదిద్దేందుకు మా ఎమ్మెల్యే గారు సంకల్పించిన సంకల్పానికి అనుగుణంగా మేమందరం కట్టుబడి పనిచేస్తాం రాబోయే రోజులల్లో గోదావరి కానీ నగరాన్ని అద్భుతంగా తయారు చేస్తే కాదు ఎట్టి పరిస్థితులలో కూడా ఈ నిర్మాణాలన్నీ పూర్తి చేసి అందరికీ కూడా ఒక గొప్ప దా ఆదర్శవంతమైన పాలన ఇవ్వడానికి మా ఎమ్మెల్యే గారు సిద్ధంగా ఉన్నారు దానికి అందరం పనిచేస్తాము ఈ సంఘటనల మొన్న జరిగిన సంఘటనల ఎక్కడైనా నిత్యం దీప దూప నైవేద్యాలు చేసే ఒక పక్కకు అత్యుత్సాహంతో అధికారులు ఊరి చేసిన ఏమైనా ఉంటే తప్పనిసరిగా వాటి నిర్మాణానికి ఊనుకుంటాం మేమే దగ్గరుండి వాళ్ళకి గట్టిస్తాం ఇంకా ఎవరు రాజకీయాలకు ఆస్కారం లేదు తప్పనిసరిగా ఈ విషయానికి మేము కూడా చింతిస్తున్నాం దీన్ని రాజకీయం చేయడానికి దీన్ని బురద జాలే కార్యక్రమం చేస్తే కబర్దార్ ప్రసక్తే లేదు మన నిరీక్షణ న్యూస్ ను వాచ్ చేయండి లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి మీ మిత్రులకు షేర్ చేయండి